ఫ్రెండ్స్, ఎండాకాలం వచ్చిందంటే మామిడికాయలకు కుదవలేకుంటుంది మన దగ్గర. ఈ మామిడికాయతోటి పప్పు కూర ఎట్లా చేయాలో సింపుల్ అనేది ఈ వీడియోలో చూపిస్తున్నాం. దీనికి ఒక కప్పు కందిపప్పు, దీన్ని మంచిగా కడిగి కుక్కర్ గిన్నెలు వేసుకొని పెట్టుకోవాలి. కొన్ని నీళ్ళు పోసుకోవాలి. పసుపు సగం టీ స్పూన్ వేసుకుంటున్నాం. మంచి నూనె ఒక టీ స్పూన్ వేసుకుంటున్నాం. మంచి నూనె ఎందుకంటే పొంగకుండా ఎక్కువ. ఇప్పుడు దీన్ని ఇట్లా ఒక 3 విజిల్స్ ఉడకబెడితే ఇట్లా పప్పు మొత్తం మంచిగా ఉడుకుతుంది. ఇప్పుడు దీంట్లో మామిడికాయలు మీద తోలు తీసేసి ఇట్లా పొడుగుగా కోసుకోవాలి. దాన్ని అడ్డం ఇట్లా చిన్న చిన్న ముక్కలు కూడా కట్ చేసుకుంటారు, అది మన ఇష్టము. ఎల్లిపాయలు ఒక 5 ఎల్లిపాయలు ఇట్లా సగం సగం మధ్యలో కట్ చేయాలి. పచ్చిమిరపకాయలు ఒక 5-6 పచ్చిమిరపకాయలు తీసుకోవాలి. మిరపపొడి కూడా వేస్తున్నాం కాబట్టి మిరపకాయలు కొంచెం తక్కువ తీసుకున్నాను నేను. ఒక టీ స్పూన్ మిరపపొడి వేసుకోవాలి. ఉప్పు ఇప్పుడు అయితే టేస్ట్ సరిపోయినంత వేసుకోవాలి కొంచెం అంతా. తర్వాత నీళ్ళు ఇప్పుడైతే ఉడకనికే ఒక గ్లాస్ నీళ్ళు పోస్తున్నా. తర్వాత అవి మొత్తం ఉడికినాక మళ్ళీ వేసుకోవచ్చు. ఇందులో నేను పీసు కూడా వేసిన, ఎందుకంటే కొంచెం పుల్ల అవుతుంది పీస్ వేస్తే, అందుకని చెప్పి. ఇంకా చారు చారు కావాలనుకున్న వాళ్ళు ఇంకొన్ని నీళ్ళు పోసుకొని ఒక 2 నిమిషాలు మళ్ళీ ఉడకబెట్టుకోవాలి. అవసరం లేదు ఇట్లే ఉండాలనుకున్న వాళ్ళు అది అట్లే ఉంచి ఇంకోటి చిన్నది బాండి తీసుకోవాలి. దాంట్లో ఒక టేబుల్ స్పూన్ అంత నూనె పోసుకోవాలి, అంటే 50 గ్రాములంత చిటాకు నూనె పోసుకొని అది కొంచెం గరం అయినాక దాంట్లో జీలకర్ర ఒక టీ స్పూను, ఆవాలు సగం టీ స్పూన్ వేసుకోవాలి. అవి కొంచెం కొంచెం ఎర్ర ఎర్రగా అయినాక ఒట్టిమిరపకాయలు ఒక 3 ఒట్టిమిరపకాయలు సుంచుకొని వేసుకోవాలి. ఇవి మొత్తం కొంచెం నల్ల నల్లగా కావాలి. నల్ల నల్లగా అయినాక కరివేపాకు కడిగి వేసుకుంటే కొంచెం నీళ్ళు నీళ్ళు ఉంటుంది కదా, అందుకని ఇట్లా అయింది. ఇప్పుడు ఇది కొంచెం కొంచెం నల్ల నల్లగా అయినాక తీసుకుపోయి డైరెక్ట్ మనం ఇట్లా ఉడకబెట్టుకున్న పప్పులో పోసుకోవాలి. పోసుకొని మొత్తం కలపాలి. ఇంతే ఫ్రెండ్స్, చాలా సింపుల్గా అయిపోతుంది. ఫ్రెండ్స్, మా వీడియో నచ్చితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకోటి సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట గుర్తు నొత్తండి. Thanks for watching.